అందరికీ నమస్తే అండి. పులివెందుల జడ్పీటీసీ స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నిక రాష్ట్ర రాజకీయ రాజకీయం మొత్తాన్ని తన వైపు తిప్పుకుంది. బెట్టింగ్ వేసే వాళ్ళేమో ఎవరు గెలుస్తారు అనే బెట్టింగ్లో మునిగిపోయారు. రాజకీయ అభిమానులేమో ఇక్కడ ఏ పార్టీ మా పార్టీ గెలుస్తుందంటే మా పార్టీ గెలుస్తుందని వాళ్ళు వాళ్ళ లెక్కల్లో వాళ్ళు ఉన్నారు. సో మీడియా కూడా దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ఎందుకంటే అంత ఉత్కంఠ అక్కడ. పులివెందుల అంటేనే వైఎస్ ఫ్యామిలీ కంచుకోట, వైఎస్ ఫ్యామిలీకి తిరుగులేని ఆధిక్యత ఇచ్చే ఓటర్లు అక్కడ ఉన్నారు. అటువంటిది అటువంటి చోట తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తోంది. పార్టీ అధికారంలో ఉంది, ప్లస్ పార్టీ అక్కడ ఆ కడప జిల్లాని చేజెక్కించుకోవాలంటే, కడపలో పార్టీ పట్టు పెంచుకోవాలంటే ఇదే రైట్ టైము. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీని ఓడిస్తే ఇంకా కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి హవా తగ్గినట్టే, వైసీపీ బలాన్ని తగ్గించినట్టే, వైసీపీ క్యాడర్ ఇంకా నైరాశ్యంలోకి వెళ్ళిపోతారు అనే స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్తో టీడీపీ ఉంది. సో అందుకు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అసలు పులివెందుల ఈ జెడ్పీటీసీ పరిధిలో గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి, ఇక్కడ గ్రౌండ్ ప్రజాభిప్రాయం ఎలా ఉంది, గ్రౌండ్ అనాలిసిస్ ఒకసారి మనం ఈ వీడియోలో చూసుకుంటే, మొత్తం ఓటర్లు పులివెందుల జెడ్పీటీసీ అంటే ఈ పులివెందుల రూరల్ మండలానికి సంబంధించి మొత్తం ఓటర్లు పదివేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది. దీనిలో కూడా కరెక్ట్గా మనకు ఉండేది ఆరు పంచాయతీలు మాత్రమే. అచ్చవెల్లి, ఎర్రిపల్లి, ఎర్రబల్లి, ఈ కొత్తపల్లి, రాగిమానుపల్లి అండ్ కోనంపల్లి, ఆరు పంచాయతీలు. ఈ ఆరు పంచాయతీల్లో కలిపి సుమారుగా ఒక పదిహేను హ్యాబిటేషన్స్ అంటే గ్రామాలు ఉన్నాయన్నమాట. సో వీటిలో గెలుపు ఓటమిని డిసైడ్ చేసే గ్రామం నల్లపరెడ్డిపల్లి అనమాట. సో దీని మొత్తం సుమారుగా మూడు వేల ఎనిమిది వందలు నాలుగు వేల ఓట్లు ఉంటాయి. ఎప్పుడూ వైసీపీకే మెజారిటీ వస్తుంది ఈ గ్రామంలో. మొత్తం ఈ ఓట్లలో తెలుగుదేశం పార్టీకి పోలయ్యేది మ్యాక్సిమం ఐదు వందల ఓట్లు. గత మూడు నాలుగు ఎన్నికల్లో చూసుకుంటే టీడీపీకి మ్యాక్సిమం ఐదు వందల ఓట్లే పోలవుతాయి ఈ పంచాయతీ, ఈ గ్రామంలో. మిగిలినవన్నీ కూడా వైసీపీకే. అంటే వైసీపీకి ఈజీగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మెజారిటీ ఈ ఒక్క పంచాయతీలో వస్తుంది. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ, రెడ్డి సామాజిక వర్గానికి పోటీగా యాదవ కమ్యూనిటీ ఓట్లు కూడా ఉన్నాయి. సో వాళ్ళ యొక్క పన్నెండు వందల ఓట్లు ఉంటే వీళ్ళు కూడా ఒక పదకొండు వందలు పన్నెండు వందల ఓట్లు ఉంటాయి. వీళ్ళు కాకుండా ఎస్సీలు అండ్ అదర్ బీసీ కమ్యూనిటీస్ కూడా ఉన్నారనమాట కొంత స్వల్పంగా. సో రెడ్డి వర్సెస్ యాదవ్ ఎక్కువ అనమాట ఇక్కడ. రెడ్డీస్లో మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ వైసీపీకి ఫేవర్గా ఉంటే, యాదవ్ కమ్యూనిటీలో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ వైసీపీకి ఫేవర్గా ఉన్నారు ఈ పంచాయతీకి సంబంధించి. అయితే ఈ మండలంలో మొత్తం ఆరు పంచాయతీలు అని చెప్పుకున్నాం కదా, ఆరు పంచాయతీల్లో ఒక్క ఈ కొత్తపల్లి పంచాయతీ మాత్రమే టీడీపీకి ఫేవర్.
టీడీపీకి అనుకూలం, మిగిలిన అన్నీ కూడా వైసీపీకే అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ మధ్య కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎర్రవల్లి గ్రామానికి ఒక సాగునీరు ఇచ్చారనమాట. ఒక కాలువ ద్వారా నీళ్లు అందించారు. సో దానివలన కొంత ఓటింగ్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉందనేది ఆ గ్రామం వరకు కొంతవరకు నమ్ముతున్నారు. సరే, ఇక్కడ గ్రామ స్థాయిలో వాటర్లు మొత్తం వాటర్ల సంగతి కాసేపు పక్కన పెడితే ప్రచారం ఎలా జరుగుతుంది అనే ప్రచారం పార్ట్ మనం చూస్తే తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఖచ్చితంగా గెలిపించే బాధ్యత ఈ జిల్లాలో ప్లస్ ఈ నియోజకవర్గంలో ఉన్న కీలక నాయకులు అందరూ తీసుకున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారి భార్య లతారెడ్డి పోటీలో ఉన్నారు అభ్యర్థిగా. సో ఆయనది పూర్తి బాధ్యత. ఆయనతో సహా ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి, వారితో సహా polit bureau member and Kadapa జిల్లా ఇన్ఛార్జి శ్రీనివాసులు రెడ్డి గారు, రెడ్డప్ప గారు శ్రీనివాసులు రెడ్డి గారు, అండ్ కడప ఎమ్మెల్యేగా ఉన్న మాధవిరెడ్డి గారు. సో వారితో పాటు జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు కూడా కంప్లీట్గా ఇన్వాల్వ్ అవుతున్నారు ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ గెలిపించడానికి. సో వీళ్ళందరూ కూడా టీడీపీ తరఫున, టీడీపీ అభ్యర్థి తరఫున back end work, team work చేస్తున్నారు. ఇక వైసీపీ తరఫున చూసుకుంటే అవినాష్ రెడ్డి గారు బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తున్నారు. ఫ్రంట్ ఎండ్లో మొత్తం సతీష్ రెడ్డి గారు తానే వ్యవహరిస్తున్నారు. సతీష్ రెడ్డి గారు గతంలో తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం ఉన్నారు, శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా కూడా పనిచేశారు. ఆయనకు వైసీపీలో బలం ఉంది, టీడీపీలో కూడా ఆయనకు బలం ఉంది. సో ఆయన గ్రౌండ్ లెవెల్లో ఆయనకు మంచి పాజిటివ్ ఇమేజ్ ఉంది ఈ కాన్స్టిట్యున్సీలో, పర్టికులర్గా ఈ ప్రాంతంలో. సో అందుకని ఆయన్ను ముందు పెట్టి వైసీపీ అవినాష్ రెడ్డి గారు అండ్ ఇంకొంతమంది లీడర్లు బ్యాక్ అండ్ పాలిటిక్స్ చేస్తున్నారనమాట. సో సతీష్ రెడ్డి గారు ప్రచార బాధ్యతలన్నీ తన నెత్తి మీద వేసుకున్నారు. అభ్యర్థితో సహా ఆయనే ఇంటింటికి వెళ్తున్నారు, క్యాడర్తో కూడా ఆయనే మాట్లాడుతున్నారు. అర్ధరాత్రుల వరకు ఆయనే మొత్తం రివ్యూలు అది ఇది ఆయనే చూసుకుంటున్నారు. సో ఇక్కడ సతీష్ రెడ్డి వైసీపీకి పెద్ద బలం అనుకోవచ్చు. అవినాష్ రెడ్డి గారి మీద వైసీపీ క్యాడర్లో కొంత వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలిపిస్తే, ఒక్క సందేశం ఇచ్చినా లేదా ఆయన తరపున ఏదైనా ఒక్క ప్రచారం జరిగినా ఇక్కడ మళ్ళీ మారిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రచార బాధ్యతలు, ప్రచారం కూడా హోరాహోరీగా జరుగుతుంది. రెండు పార్టీలు ఎవరి వ్యూహాల్లో వాళ్ళు ఉన్నారు. ఇక సంస్థాగతంగా చూసుకుంటే వైసీపీదే బలం. గడిచిన ముప్పై ఏళ్ళుగా ఈ జెడ్పీటీసీ స్థానానికి ఎప్పుడూ ఎన్నిక జరగల, ఎప్పుడూ ఏకగ్రీవమే. రెండు వేల ఇరవై ఒకటిలో ఏకగ్రీవం, రెండు వేల పదమూడులో ఏకగ్రీవం, రెండు వేల ఆరు, రెండు వేల ఒకటి ఎప్పుడు చూసినా ఏకగ్రీవమే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఎప్పుడు జ ఎన్నికలు జరగలేదన్నమాట. సో అందుకని ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి, ఖచ్చితంగా గెలిచి తీరాలి. ఇక్కడ గెలిస్తే ఇంకా ఈ జిల్లాలో వైసీపీ నామరూపాలు లేకుండా పోద్ది అనేది టీడీపీ ఆలోచన అనమాట. సో దానికి వాళ్ళకున్న అధికారాన్ని, వ్యవస్థల్ని, పోలీసుల్ని అసలు ఏమాత్రం సంకోచం లేకుండా వాడేస్తున్నారు వాడేస్తున్నారు.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఆ టైంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు ఎలా అయితే అడ్డగోలుగా వ్యవహరించారో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అడ్డగోలుగా వ్యవహరిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏముంది, వాళ్ళకి అధికార బలం, వాళ్ళకి ఇంకేం గ్రౌండ్లో బలం లేదు, వాటర్లో బలం లేదు, వాళ్ళకి కేవలం అధికార బలం ఉంది, డబ్బులు ఉన్నాయి, ప్లస్ వ్యూహరచన చేయడానికి ఒక పెద్ద టీం ఉంది, వ్యవస్థ ఉంది. సో అందుకని వాటర్లను తమ వైపు తిప్పుకోవడానికి సావధాన భేద దండోపాయాలన్నీ దించుతున్నారు, రంగంలోకి దించుతున్నారు. వైసీపీ వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, సో వాళ్ళు సింపతిని, లీడర్షిప్ని, జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాని, వైఎస్ ఫ్యామిలీ చరిష్మాని నమ్ముకున్నారు. సో ఇక్కడ యాజ్ ఆఫ్ టుడే నాకు తెలిసినంత వరకు ఎడ్జ్ అయితే వైసీపీకే ఉంది, గెలుపు అవకాశాలు వైసీపీకే ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. కానీ మనం ఈ ఎన్నికల్లో ఏం జరుగుతుందనేది ఖచ్చితంగా చెప్పలేము. తెలుగుదేశం పార్టీ మ్యాక్సిమం గెలవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా అంత వర్క్ కూడా చేసుకున్నారు. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో ఏదైనా మారచ్చు. విపరీతమైన అంటే గ్రౌండ్లో విపరీతంగా మార్పులు చేర్పులు జరుగుతాయి. ఒక మూడు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ బాగా ఫోకస్ చేసింది. ఆ గ్రామాల్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గం కాకుండా యాంటీ రెడ్డి ఓట్లు, Muslim, B C, S C and other communities ఓట్లని maximum తిప్పుకునేందుకు ఒక బూత్ లెవెల్ స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఒక స్పెషల్ వ్యూహరచన చేస్తున్నారనమాట. సో దాని ద్వారా వైసీపీకి కంచుకోట్లు, వైసీపీకి స్ట్రాంగ్గా పడతాయి అనుకున్న ఓట్లు పడకుండా చేయడము, లేదంటే ఈ ఎన్నిక వరకు వీళ్ళకి పడేలా చేయడము, ఇలా రకరకాల వ్యూహరచన చేస్తున్నారనమాట. సో టీడీపీ కూడా అవకాశాలు అయితే లేకపోలేదు. సో అందుకే నేను ఏంటంటే హోరాహోరీగా జరుగుతుంది, ఎవరు గెలిచినా తక్కువ మెజార్టీనే ఉంటుంది, భారీ మెజార్టీలో ఏకపక్ష ఎన్నికలు అయితే ఉండవు. సో ఎవరు గెలుస్తారనేది పూర్తిగా అంచనా వేయడం కష్టం. సో మరిన్ని అప్డేట్స్ ఏంటనేది ఇక్కడ ఏం జరుగుతుందనేది చూద్దాం. కానీ ఒకటి మాత్రం నిజం, ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు చాలా. అంటే ఫ్యాక్షన్ పాలిటిక్స్ మళ్ళీ పూర్తిగా తెర మీదకి వచ్చినా ఆశ్చర్యపోకర్లా. సరే, కంటెంట్ చూశారు కదా, కంటెంట్ అయిపోయింది, ఇంకా స్కిప్ చేసేయచ్చు. కాకపోతే కంటెంట్కి సంబంధం లేకుండా ఒక వీడియో, లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక ఈ కామర్స్ బిజినెస్ అనమాట. ఇది ప్యూర్లీ మల్టీ మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్తోనూ, అలాగే గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు వాటితో చేసిన లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్, డిఫరెంట్ డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, మఖానాతో చేసిన లడ్డూలు, అలాగే ఓట్స్తో చేసిన లడ్డూలు, అలాగే షుగర్ ఫ్రీ లడ్డూలు, ఇలా డిఫరెంట్ ఒక ఇరవై రకాల లడ్డూలు ఉన్నాయి. వాటితో పాటు హాట్ స్నాక్స్ కొన్ని ఉన్నాయి, ఒక పన్నెండు రకాలు. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్, పిల్లలకి ఇమ్యూనిటీ బూస్టర్ కానీ, అలాగే ఎముకల దృఢత్వం కోసం, మైండ్ పవర్ కోసం, ఇలా రకరకాల బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ప్రోటీన్ పౌడర్స్ పిల్లలు పెద్దలు వాడచ్చు, ఆ పాలలో కలుపుకొని తాగొచ్చు. ఇవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనాలనుకుంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్ కాల్ చేసైనా సరే ఆర్డర్ చేయొచ్చు. Thank you.